మనిషి తలరాతను గాని, ఒక కుటుంబం పేదరికం నుండి బయటకు రావాలని అనుకున్న వెనకబడిన కులాల తలరాతలు గాని, ఒక దేశం భవిష్యత్తు గాని ఇవన్నీ మార్చగలిగిన శక్తి కేవలం ఒక చదువుకు మాత్రమే ఉందని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. జగనన్న విద్యా దీవెన పథకం కింద పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్లో భాగంగా 2023-24 విద్యా సంవత్సరంలో జూలై సెప్టెంబర్ త్రైమాసికానికి సంబంధించి అర్హులైన 8,09,039 మంది విద్యార్థులకు గాను 584 కోట్లు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో జరిగిన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేశారు.
హైయర్ ఎడ్యుకేషన్ దాకా పెట్టాలి అని తపన గవర్నమెంట్ మొదలై టెక్స్ట్ బుక్స్ ఇచ్చే విషయం శ్రీ 15,000 రూపాయలు కడితే తప్ప సిబిఎస్ఈతో మొదలై ఆ బాబు ఎవరైనా
అందరి చిక్కటి చిరునవ్వుల మధ్య, చెరగని ప్రేమానురాగాల మధ్య దేవుడు దయతో మరో మంచి కార్యక్రమం భీమవరం నుండి ప్రారంభించామని జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఈరోజు పెద్ద చదువులు చదువుతున్న పిల్లలకు సంబంధించిన ఫీజుల డబ్బును మనందరి ప్రభుత్వం పిల్లల తల్లుల ఖాతాల్లోకి జమ చేయటం జరుగుతుందన్నారు. ఈ 4.5 సంవత్సరాల ప్రయాణం గమనించినట్లయితే ఈ ఒక్క జగనన్న విద్యా దీవెన అనే ఒక పథకం ద్వారా 27,61,000 మంది పిల్లలకు వారి పూర్తి ఫీజులు ఒక మంచి మేనమామగా ఇచ్చింది. 11,900 కోట్లు ఖర్చు చేయటం జరిగిందన్నారు. పెద్ద చదువులు చదువుతున్న ఈ పిల్లలకు ఉన్నతమైన చదువులు చదివేందుకు అప్పులు పాలు కాకూడదనే తపన తాపత్రయంతో జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన కార్యక్రమంలో 16,176 కోట్లు ఖర్చు చేశామన్నారు. వీళ్ల బతుకులు మారాలి, కుటుంబాల్లోంచి ప్రతి ఒక్కరూ గొప్ప చదువులతో గొప్ప డిగ్రీలతో బయటకు రావాలన్నారు. అధికారంలోకి వచ్చిన ఈ 55 నెలల కాలంలో విద్యారంగంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు విద్యారంగంపై అక్షరాల 73,417 కోట్లు ఖర్చు చేసిందన్నారు.
మరో మంచి కార్యక్రమం ఇవాళ భీమవరం ఇక్కడ నుంచి ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం.
పిల్లలు విద్యా దీవెన కార్యక్రమానికి వస్తే పోరు పాపం, ప్రోగ్రాం అంటే.
ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన
అదే చేయూత గీత వీడు ఏడుస్తుంటారు, అది వద్దనిపించి పరిగెత్తిపోతుంటారు వాళ్ళు.
ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి సోదరుడికి, ప్రతి స్నేహితుడికి.
ముందుగా మీ అందరి ఆత్మీయతలకు రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను.
ఒక 5 నిమిషాలు ఎలక్షన్ గురించి మాట్లాడాలి.
పిల్లలందరికీ కూడా అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను ఈ సందర్భంగా. ఈరోజు పెద్ద చదువులు చదువుతున్న ఈ పిల్లలకు సంబంధించిన ఫీజుల డబ్బును ఈరోజు మనందరి ప్రభుత్వం ఈరోజు ఆ ఫీజుల డబ్బును ఆ పిల్లల తల్లుల ఖాతాల్లోకి, ఆ పిల్లల తల్లులే కాక ఆ పిల్లలు కూడా ఉన్న జాయింట్ ఖాతాల్లోకి ఈరోజు జగనన్న విద్యా దీవెన డబ్బులు ఈరోజు జమ చేయబోతా ఉన్నాం. ఇక్కడి నుంచి ప్రతి ఏడాది కూడా క్రమం తప్పకుండా ప్రతి ఏడాది 3 నెలలకు ఒకసారి ఆ 3 నెలలు.